ఆంటీ, డిఎన్ఏ టెస్ట్లో మిత్ర తండ్రి కాదని అర్జునే తండ్రి అని వస్తుందంటే అప్పుడు ఇక అరవింద ఆంటీనే లక్ష్మిని ఇంటి నుండి వెళ్ళిపోమ్మని అంటుందేమో అని మనీష అనగానే ఖచ్చితంగా అదే జరుగుతుంది. అలా జరగకపోతే మనం జరిపిస్తాం కదా మనీష అని దేవయాని అంటూ ఉంటే ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. అంతలో మిత్ర రాగానే ఒక్కసారిగా మనీష దేవయాని షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి మిత్ర ఇలా వచ్చావేంటి? ఏంటి ఏదో డిఎన్ఏ అని మాట్లాడుకుంటున్నారు అంటే అది మిత్ర, మేము రేపు డిఎన్ఏ టెస్ట్ లక్ష్మికి జున్నుకు చేయించాలి కదా, ఆ విషయం గురించే డిస్కషన్ చేస్తున్నాను. ఇప్పుడే అతనికి ఫోన్ చేసి రేపు ఎలాగైనా రావాలి అని చెప్పాను మిత్ర అని అనగానే, సరే మనీషా ఇక నీ ఇష్టం, అయినా ఆ డిఎన్ఏ టెస్ట్ ఎందుకు మనీషా, అవసరం లేదు. ఏంటి మిత్ర అవసరం లేదని ఎందుకు అంటున్నావు? ఖచ్చితంగా డిఎన్ఏ టెస్ట్ చేయాలి, ఆ జున్ను ఎవరి కొడుకో తెలియాలి, అప్పుడు నీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది. మనీషా నువ్వు అవునన్నా కాదన్నా జున్ను నా కొడుకే అని అనబోతూ ఉంటే వెంటనే ఆగిపోతాడు. ఏంటి మిత్ర ఏమో అనబోతున్నావు, పూర్తిగా అను మిత్ర. ఏం లేదు మనీషా అని అంటూ కోపంగా అక్కడి నుండి మిత్ర వెళ్ళిపోతూ ఉంటే మరోవైపు మాత్రం లక్ష్మి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. అసలు జాను వివేక్ల పెళ్ళి ఎలా జరిపించాలో నాకేం అర్థం కావట్లేదు, ఎలా అయితే ఇద్దరి పెళ్ళి జరుగుతుంది అని దీర్ఘంగా లక్ష్మి ఆలోచిస్తూ ఉంటే మరోవైపు మాత్రం జాను నీతో నేను మాట్లాడాలని అనుకుంటున్నాను. ఏంటి వివేక్ నాతో నువ్వేం మాట్లాడాలి? నువ్వు నాతో వస్తే నీకు నేను చెప్తాను జాను అనే విధంగా అంటూ వెంటనే కారులో ఎక్కించుకొని జానును వివేక్ తీసుకెళ్తాడు. అదే సమయానికి పైన ఉండి దేవయాని చూస్తుంది. వీడేంటి జానును అంత సీరియస్గా ఎక్కడికి తీసుకెళ్తున్నాడు, నాకెందుకో కంగారుగా ఉంది, అసలు ఎక్కడికి వెళ్తున్నారు అని అంటూ వెంటనే వివేక్కి ఫోన్ చేస్తుంది దేవయాని. ఇక దేవయాని ఫోన్ చూసి ఫోన్ని స్విచ్ ఆఫ్ పెట్టుకుంటాడు. ఏంటి మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, ఏం జరిగింది వీడికి? జానుకు చేద్దాం అని అంటూ జానుకు ఫోన్ చేయబోతూ ఉంటే వెంటనే జాను దగ్గర ఉన్న ఫోన్ని లాక్కొని ఫోన్ని కూడా స్విచ్ ఆఫ్ చేస్తాడు వివేక్. జానుకు చేస్తుంటే కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది, అసలు కొంపతీసి ఎక్కడికి వెళ్ళారు అని దేవయాని కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు డిఎన్ఏ టెస్ట్ చేయడానికి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు దిగుతారు. రండి సార్ రండి అని అంటూ మనీష వెంటనే ఆంటీ, అంకుల్, మిత్ర, లక్ష్మి అందరూ రండి, ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చేశారు అని అనగానే వెంటనే లక్ష్మి క్రిందికి దిగుతారు.
మిత్ర అలానే చూస్తూ ఉంటే, వచ్చేసావా లక్ష్మి, నీ కొడుకు ఎక్కడ కనిపించట్లేదు? ఇదిగో ఇక్కడే ఉన్నాను. అప్పుడు వెంటనే మిత్ర ఇలా రా మిత్ర, నువ్వు కూడా జున్ను రా అని అనగానే వెంటనే మిత్ర జున్ను దగ్గర ఉన్న హెయిర్ని తీసుకుంటారు. ఇక హెయిర్ని తీసుకొని వెంటనే ల్యాబ్ టెస్ట్ చేస్తూ ఉంటే లక్ష్మి మిత్ర అలానే చూస్తూ ఉంటే, అమ్మా ఇది దేనికమ్మా, నా హెయిర్ నాన్న హెయిర్ తీసుకున్నారు, ఎందుకు తీసుకున్నారు? ఏం లేదు నాన్న అనే విధంగా లక్ష్మి అంటూ ఉంటే, జున్ను మీ నాన్న మిత్ర అని అంటున్నావు కదా, అది నిజమా కాదా అని టెస్ట్ చేస్తున్నాను. మనీషా చిన్న పిల్లలకు ఇలా చెప్పి మనసెందుకు పాడు చేస్తావు అని కోపంగా లక్ష్మి అంటూ ఉంటే, తెలియాలి తెలియాలి కదా, అందుకే చెప్పాలని చెప్తున్నాను. మనీషా స్టాప్ it, ఏం మాట్లాడుతున్నావు అని అనగానే మనీషా కోపంగా చూస్తూ ఉంటుంది. అంతలో రిపోర్ట్స్ వస్తాయి. ఇక మరోవైపు మాత్రం జానుని గుడికి తీసుకొని వెళ్ళిన వివేక్ ఎలా అంటూ ఉంటారు, జాను నువ్వు ఒప్పుకుంటే ఈ అమ్మవారి సమక్షంలో నిన్ను మెడలో తాళి కడతాను. ఏంటి వివేక్ ఏం మాట్లాడుతున్నావు? ఇంట్లో అందరూ అంగీకరిస్తేనే మన పెళ్లి జరుగుతుందని చెప్పాను కదా, నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు? నేను నిన్ను ప్రేమించాను, అమ్మతో నాకు మాట్లాడే ధైర్యం ఉంది. నేనంటే నీకు ఇష్టమా కాదా అది చెప్పు. నువ్వంటే నాకు ఇష్టం వివేక్, నేను అలా అనట్లేదు. నాతో నీకు పెళ్ళి ఇష్టమా కాదా ముందు ఇది చెప్పు జాను. వివేక్ ఇష్టం లేదే అందరిని ఒప్పించి నా మెడలో తాళి కట్టమని అన్నానా? అయితే ఇప్పుడు నువ్వు అంగీకరించి తీరాలి. ఇక ఎప్పటికీ అమ్మ నిన్ను కోడలిగా ఒప్పుకోదు, కాబట్టి నేనే నిన్ను కోడలిగా తీసుకెళ్తాను. అప్పుడు వద్దన్నా అమ్మ ఒప్పుకొని తీరాల్సిందే అని అంటూ వెంటనే అమ్మవారి మెడలో ఉన్న తాళిని తీసి జాను మెడలో వివేక్ కడుతూ ఉంటాడు. ఒక్కసారిగా జాను షాక్ అయిపోతుంది. తన మెడలో పడిన తాళిని అలానే చూస్తూ ఉంటుంది. మరోవైపు ఆంటీ ఇదిగోండి ఆంటీ ఈ రిపోర్ట్స్ మీరే చూడాలి అని అంటూ వెంటనే మనీషా అరవిందకు రిపోర్ట్స్ పేపర్ని ఇవ్వగానే రిపోర్ట్ పేపర్ని ఓపెన్ చేసి చూసిన అరవింద షాక్ అయిపోతుంది. వెంటనే మిత్ర తండ్రి కాదని not matched అని రాగానే అరవింద షాకింగ్గా ఆ పేపర్ క్రింద పడిపోగానే ఏమైందమ్మా అని అంటూ వెంటనే ఇక ఆ పేపర్ని తీసుకుని మిత్ర చూస్తాడు. షాకింగ్గా అలానే ఉండిపోతాడు. అప్పుడు లక్ష్మి చూసి, మిత్ర గారు జున్నుకి తండ్రి కాదా? ఖచ్చితంగా ఇందులో ఏదో జరిగింది. మనీషా నువ్వే ఏదో చేశావు, నా మీద నింద వేస్తున్నావు అన్యాయంగా. అలా వేయటం మాత్రం కరెక్ట్ కాదు.
నీ క్యారెక్టర్ని మాత్రం ఖచ్చితంగా ఎసాసినేషన్ చేయడానికి నేను ఇప్పుడు ఇలాంటి టెస్ట్ చేయించాను. అప్పుడు వెంటనే కోపంగా లక్ష్మి చెంప పగల కొడుతుంది. అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? ఒక ఆడపిల్లపై నింద వేస్తే అది ఊరికే పోదు, అర్థమవుతుందా? అంతకు అంత అనుభవిస్తావు, గుర్తు పెట్టుకో మనీషా. నువ్వు ఇలా ఎక్స్ట్రాలు చేస్తే మాత్రం చేతులు కాళ్ళు అన్నీ మూసుకుని కట్ట కట్టుకునేలా చేస్తాను, అర్థమవుతుందా? ఖచ్చితంగా మిత్రగారే జున్ను తండ్రి, అవునన్నా కాదన్నా నేను చెప్పేది నమ్మండి. మనీషా ఏదో చేసింది. లక్ష్మి అందులో కళ్ళకు కట్టినట్టుగా రిపోర్ట్స్ కనిపిస్తుంటే ఏదో చేయడం ఏంటి? అప్పుడు వెంటనే మిత్ర కోపంగా స్టాప్ it Manisha అని గట్టిగా అరవగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. జున్ను నా కొడుకు, ఎవరు అవునన్నా కాదన్నా. ఏంటి మిత్ర ఏం మాట్లాడుతున్నావు? ఈ రిపోర్ట్స్లో ఏమొచ్చిందో తెలుసా? నువ్వు తండ్రివి కాదని వచ్చింది. లేదు మనీషా, ఖచ్చితంగా ఎక్కడో ఏదో తేడా జరిగింది. ఏంటి తేడా జరిగిందా? ఏం మాట్లాడుతున్నావు? మనీషా, మీరు మాట్లాడుకున్న మాటలు నేను అన్నీ విన్నాను. మ్యాచ్ కాకుండా చేయాలని, లక్ష్మిని ఇంటి నుండి గెంటేయాలని అనుకున్నారని అవన్నీ నాకు తెలుసు. కానీ నిజంగానే నువ్వు అలా చెయ్యవేమో అని అనుకున్నాను. నిజంగా చేసి చూపించావు. జున్ను నా కొడుకు. సార్, మీరు సరైన రిపోర్ట్స్ ఇస్తారా లేదంటే పోలీస్ వాళ్ళను పిలిపివ్వమంటారా? సారీ సార్, మనీషా మేడం చెప్పడం వల్లే మేము రాంగ్ రిపోర్ట్స్ ఇచ్చాము. యాక్చువల్గా మీరే కన్న తండ్రి సార్ అని అనగానే ఒక్కసారిగా మనీషా దేవయాని షాక్ అయిపోతుంది. ఇక లక్ష్మి మాత్రం చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. నాన్న అని అంటూ జున్ను పరిగెత్తుకుంటూ వెళ్ళి గట్టిగా మిత్రను పట్టుకుంటాడు. అప్పుడు అరవింద వెంటనే మనీషా చెంప పగలకొట్టి, ఒక ఆడదానిపై నింద వేయడానికి నువ్వు కూడా ఒక ఆడదానివని మర్చిపోయావా? ఆంటీ అది చి, అసలు నిన్ను ఇన్నాళ్ళు ఈ ఇంట్లో ఎందుకు ఉండనిచ్చానా అని అనిపిస్తుంది. మనీషా నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని అనగానే దేవయాని కంగారు పడిపోతూ అలానే మనీషా వైపు చూస్తూ ఉంటుంది. మిత్ర చూడు మిత్ర, నేనేం చేయలేను, ముందు నుంచి నేను చెప్తూనే ఉన్నాను, నువ్వు విన్నావా మనీషా? అప్పుడు లక్ష్మి వెంటనే, నా భర్తను నా నుండి దూరం చేయాలని చూశావు, కానీ కాలం నీకు ఏం బుద్ధి చెప్పిందో ఇప్పటికైనా అర్థమైందా అని అనగానే మనీష ఏం చేయాలో అర్థం కాక కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది.